మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వాదము ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. అలాగే ప్రభు నాయన, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మంచి రిజల్ట్స్ బిడ్డలకు దయచేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, డిఎస్సి, బ్యాంక్, రైల్వే ఎగ్జామ్స్ బిడ్డలు రాయబోతున్నారు, మంచి ఉద్యోగాల్లో బిడ్డలను ఉంచండి ప్రభా. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరికీ ఆరోగ్యము, శక్తి, బలం ఇచ్చి నడిపించండి. అట్లాగే దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు, చక్కని కాపుదల, భద్రత, ఆశీర్వాదం ఇచ్చి నడిపించండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానము, ఆరోగ్యం ఇవ్వండి. అనారోగ్యంతో ఉన్న వారికి చక్కని ఆరోగ్యం దయచేయండి. వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల, భద్రత ఇచ్చి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నిన్నటి దినంలో మనం యేసుక్రీస్తు గొర్రె పిల్లగా, నిర్దోషమైన నిష్కళంకమైన గొర్రె పిల్లగా ఆయన ఎలా ఉన్నారు, అలాగే ప్రకటన గ్రంథంలో గొర్రె పిల్లగా క్రీస్తు ఏ సాదృశ్యమును కనిపిస్తున్నారు అనేది నిన్న మనం చూసాం. ఈరోజు యేసు ప్రభు మన కొరకు చిందించిన రక్తం, ఆ రక్తం సాధించిన మేళ్ళు, లేదా యేసు ప్రభు యొక్క రక్తములో ఏ రీతిగా మనం కడగబడ్డాం, ఏ రీతిగా కొనబడ్డాం అనేది కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దామండి ప్రభు చిత్తమైతే ఈరోజు రేపు. మొట్టమొదటిది, యేసు రక్తముతో లేదా ఆయన రక్తముతో సంఘం కొనబడింది. అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనమండి. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు. ఇక్కడ దేవుడు అనే మాట మనం చూస్తే కింద ఫుట్ నోట్లో ప్రభువు, యేసు ప్రభు ఆయన మన కొరకు లేదా సంఘం కొరకు తన స్వరక్తమిచ్చి సంపాదించాడు మనల్ని. అంటే యేసు రక్తం చిందించబడబట్టి సంఘాలు ఏర్పడ్డాయి, సంఘాలు ఆయన తన రక్తముతో కొన్నాడు. అట్లాగే ప్రకటన ఐదు తొమ్మిదిలో అండి, ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు కలిపి ఉన్నాయి. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసితివి. ప్రియులరా, యేసు రక్తము ద్వారా దేవుని కొరకు మనుషులను కొన్నాడు ఆయన. అంటే దేవుని కొరకు మనం కొనబడ్డాం. మొట్టమొదటిది ఆయన రక్తంతో సంఘాన్ని కొన్నాడు, సంఘాన్ని కట్టాడు. రెండవది దేవుని కొరకు మనుషులను కొన్నాడు యేసు రక్తము ద్వారా. మూడవదిగా చూస్తే మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఎనిమిది అండి.
ఇది నా రక్తము అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము. అంటే యేసు ప్రభు యొక్క రక్తం నిబంధన రక్తము, క్రొత్త నిబంధనను ఏర్పరి ఆయన రక్తములో క్రొత్త నిబంధన కలదని చెప్తున్నాడు. మార్కు సువార్త పద్నాలుగు ఇరవై నాలుగులో కూడా, సువార్త పద్నాలుగు ఇరవై నాలుగు అండి. అప్పుడు ఆయన, ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందించబడుచున్న నా రక్తము. నిబంధన విషయమై అని పుట్నోట్ల కింద క్రొత్త నిబంధన విషయమై అంటే ఆయన మనతో ఒక నిబంధన చేస్తూ ఉన్నాడు. రక్తముతో మనం కొనబడ్డాం, రక్తముతో మనం విడిపించబడ్డాం, యేసు రక్తములో కడగబడి పరిశుద్ధపరచబడ్డాం. కొత్త నిబంధన మన కొరకు దేవుడు ఏర్పరిచినట్టుగా మనం చూస్తున్నాం. లూకా ఇరవై రెండు ఇరవైలో అండి, లూకా ఇరవై రెండు ఇరవై. ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందించబడుచున్న నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, క్రొత్త నిబంధన. అలాగే కొరింథీ మొదటి పత్రిక పదకొండు ఇరవై ఐదులో, కొరింథీ మొదటి పత్రిక పదకొండు ఇరవై ఐదు అండి. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీనిని చేయుడని చెప్పాను. ప్రభు బల్ల ఇచ్చేటప్పుడు, బల్లారాధన ఇచ్చేటప్పుడు ఈ మాట చెబుతూ ఉంటారు దైవజనులు. ఆయన మనకు మనతో క్రొత్త నిబంధనను సిద్ధపరిచి స్థిరపరిచారనేటువంటి విషయాన్ని అక్కడ తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ఆయన ఏర్పరిచిన, ఆయన రక్తము ద్వారా ఏర్పరిచిన నిబంధన ఇది నిత్యమైన నిబంధన అంటున్నారు. హెబ్రీ పత్రిక పదమూడు ఇరవైలో అండి. హెబ్రీ పత్రిక పదమూడు ఇరవై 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 ఒకటి కలిపి ఉన్నాయి. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అన్న మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి, అంటే ప్రభు అయిన క్రీస్తు రక్తాన్ని బట్టి, ఆ రక్త నిబంధన నిత్యమైన నిబంధన అంటే మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. యేసుక్రీస్తుకు యుగయుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఇది నిత్యమైన నిబంధన అంటే కొన్ని రోజులుండి కొన్ని రోజులు ఆగిపోయేది కాదు. ఇది నిత్యము ఉండేటువంటి నిబంధన. అటువంటి నిత్యమైన నిబంధన క్రీస్తు రక్తము ద్వారా మనకు కలిగింది, లేదా ఆయన ద్వారా ఏర్పడింది.
అలాగే యేసు రక్తము ద్వారా మనకు విమోచన లేదా విడుదల కలిగింది. ఎఫెసీ పత్రిక ఒకటి ఏడు అండి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటి ఏడు. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. యేసు రక్తము ద్వారా మనకు కలిగిన ఇదేంటి అని అంటే, కలిగినటువంటి ఉపయోగం ఏంటి అని అంటే, ఆయన రక్తం వల్ల మనకు విమోచనము, పాపము నుండి, శాపము నుండి, మరణము నుండి, ఈ లోక సంబంధమైన వాటి నుండి మనకు విమోచన లేదా విడుదల కలిగింది. ఎట్లా కలిగిందని చెప్తున్నాడు ఆయన? మనం చేసిన ప్రతి అపరాధానికి ఆయన తన రక్తంతో కడిగితే మనల్ని క్షమిస్తున్నాడు. ఆ క్షమాపణ మనకు లభిస్తూ ఉన్నది యేసు రక్తము ద్వారా. మరొక మాట చూద్దాం. పూర్వ జీవిత విధానాల నుండి ఆయన మనల్ని విడిపించాడు యేసు రక్తము ద్వారా. పూర్వ జీవిత విధానము ద్వారా, ఆ విధానంలో ఉన్న మనం ఆ విధానం నుండి మనల్ని దేవుడు ఆయన రక్తము ద్వారా విడిపించారు. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలండి. పేతురు మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. అంటే మనల్ని ఆయన పూర్వ జీవిత విధానము నుండి, అంటే వ్యర్థ ప్రవర్తన నుండి మనల్ని విడిపించడానికి యేసు రక్తము మనకు ఉపయోగపడింది. అలా ఆయన రక్తము ద్వారా మనం వ్యర్థ ప్రవర్తన నుండి విడుదల పొందాం. మరొక మాట చూద్దాం. రోమపత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం అండి. రోమపత్రిక ఐదు తొమ్మిది. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఆయన రక్తం వల్ల మనము నీతిమంతులముగా తీర్చబడుతూ ఉన్నాం. అంటే ఆయన రక్తం వల్ల సమాధానపరచబడ్డాం. ఐదు ఒకటిలో మనం చూస్తే అండి, ఇదే రోమపత్రిక. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. అంటే యేసుక్రీస్తు ద్వారా అంటే ఆయన చిందించిన రక్తము ద్వారా, ఆయన సిలువలో కార్చిన రక్తము ద్వారా మనము నీతిమంతులమయ్యాం. రెండవదిగా సమాధానపరచబడ్డాము తండ్రితో. అట్లాగే రెండవ వచనంలో కూడా మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. అంటే యేసు ద్వారా, అంటే యేసు రక్తము ద్వారా, ఆయన చేసిన కార్యము ద్వారా విశ్వాసం వల్ల మనము దేవుని కృపలో ప్రవేశము గలవారమై ముందు కొనసాగుతూ ఉన్నాం. కాబట్టి ఆయన రక్తం, ఆయన చిందించిన రక్తము ద్వారా మనం విడిపించబడ్డాం, నీతిమంతులమయ్యాం. ఆయన రక్తము ద్వారా మనము పరిశుద్ధులముగా తీర్చబడుతున్నాం. మరింత నిశ్చయముగా మనము యేసు రక్తము ద్వారా రక్షింపబడుతూ ఉన్నాం. కాబట్టి ఆయన రక్తం సాధించినటువంటి మేళ్ళు చాలా ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు మరికొన్ని వాటిని మనం చూద్దామండి. ఇక్కడ యేసు రక్తము ద్వారా మనకు విడుదల, క్షమాపణ, సంఘం కొనబడ్డం, నిత్యమైన నిబంధనగా, విమోచనగా ఆయన రక్తం ఉంది. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.